నన్ను మోసం చేస్తే నేను చచ్చిపోయినా.
వాడు మోసం చేస్తే నువ్వు చచ్చిపోతే ఈ పాపకు నువ్వు ఎందుకు కొట్టినావు?
ఇది అందరికీ పని చేస్తుంది.
అమ్మ, వానికి పట్టాలి కదా నువ్వు. నువ్వు వానికి పట్టాలి కదా. ఆ?
ఇదంటే నాకు ఇష్టము.
ఆ? ఇష్టం అంటే చంపడానికి వచ్చినావు నువ్వు. ఆ? మట్టసనంగా నువ్వు ఖచ్చితంగా పోవాలా. ఇప్పుడు లక్ష్మి మళ్ళా నడసల్లా. ఇప్పుడు నడసకుండా చేసిండేది ఎవరు?
నేనే.
ఆ?
నేనే అన్ని ఎముకలు కొరికి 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 చేసినాను.
ఆ? కొరికి కొరికి నడసకోకుండా చేసిండేది నువ్వే. దేవుడు యేసుప్రభు దేవుడిని తెలుసా నీకు ఇంతకు?
తెలుసు.
తెలిసి అయినప్పుడు మళ్ళీ ఎందుకు కొట్టుకున్నావు?
ఇప్పుడు ఇంత సిన్సియర్గా నమ్ముకుంటుంది అనుకోలేదు నేను. ఇప్పుడు నమ్ముకుంది, అప్పుడు ఏడ నమ్ముకోకపోయి ఇప్పుడు నమ్ముకుంది. ఇప్పుడంటే నన్ను దేవుడు దినం కాలుతున్నాడు. ఈ రోజైతే పనుకుంటే నిద్ర రాలేదు, చచ్చిపోతానేమని భయం అవుతుంది. అందుకే ఇంటికి పోదాం అనుకుంటున్నా.
ఇంటికి నువ్వు పోవాలా. నిన్ను పంపిస్తా. ఈమెలో ఉన్న నువ్వు, లక్ష్మిలో ఉన్న నువ్వు కూడా లక్ష్మి అంటున్నావు. నువ్వు వెళ్ళిపోవాలా, నువ్వు వెళ్ళిపోవాలా. ఏ ఆ?
పోతానయ్యా. పోతాను.
ఆ? ఖచ్చితంగా పోవాలా నీకు. నిన్ను ఇప్పుడు ఇంటికి కాదు, పాతాళంలో బంధిస్తా నిన్ను. పాతాళంలో బంధిస్తా. ఏ ఆ? అగ్నితో కాలుస్తా.
అప్పుడే కాలుతున్నాడు అబ్బా.
కాలుస్తా. యేసు నామములో నిన్ను అగ్నితో కాలుస్తా.
అబ్బా.
ఏ చూస్తున్నదా? నా దిక్కు చూడే. తమాషాలు చేస్తున్నావా? అన్నకరాలు చేస్తున్నావా? దేవుని బిడ్డ దగ్గరికి ఎందుకు వచ్చినావు నువ్వు? ఆ?
రాకూడదు, తప్పైందయ్యా.
దేవుని బిడ్డ దగ్గరికి ఎందుకు వచ్చినావు?
రానయ్యంగా.
ఆ?
రాను, ఇంక రాను, తప్పైంది, క్షమించయ్యా.
ఆ? పరిశుద్ధుడా నీకు వందనాలు. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నీకు వందనాలు. జీవము కలిగిన దేవా నీకు వందనాలు. జీవాధిపతి అయిన తండ్రి నీకు వందనాలు. సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం. ప్రభు యేసుక్రీస్తుకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. Glory, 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 glory. మహిమ, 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 మహిమ. స్తోత్రం, స్తోత్రం నాయన. అయ్యా, ఇదిగో లక్ష్మిలో ఉన్న దెయ్యమా, హే లక్ష్మిలో ఉన్న దెయ్యమా, బయటికి రా. యేసు నామములో బయటికి వెళ్ళిపో. ఇదిగో నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నిన్ను పాతాళంలోనికి బంధిస్తున్నా. యేసు నామములో నిన్ను పాతాళంలోనికి బంధిస్తున్నా. పో, గెట్ అవుట్. యేసు నామములో పాతాళంలోకి బంధిస్తున్నా. యేసయ్యా, లక్ష్మిని బిడ్డను దర్శించండి. బ్లెస్ చేయి, టచ్ చేయి, హీలింగ్ దయచేయి, నడవడానికి శక్తిని బలమును దయచేయి. అయ్యా, నీకు మహిమార్థంగా వాడుకోమని నజరేయుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకున్నాము తండ్రి. ఆమేన్. ఏమ్మా?
పాస్టర్.
ఏ ఏ ఏ కూర్చున్నావు?
మెటికలు ఎక్కే కాలే పాస్టర్, అందుకే ఇట్లే
ఎక్కుతావు ఇంకా.